ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూసారు కదా, అసలు అంటే ఆ లొకేషన్కి నాకు వాళ్ళు చెప్పడం, నేను పోవడం చాలా డిఫరెంట్గా ఉండింది. అండ్ ఒక్క నిమిషం, వీడియో నేను ఎందుకు ఇప్పుడే ఎండ్ చేశానంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నాతో పాటు ఎవ్వరు లేకుండా నేను సోలోగా వెళ్ళిపోవడం, అండ్ అక్కడికి పోయిన తర్వాత సడన్గా అది వచ్చేతలకి ఏంటిది, ఒక్క నిమిషం, ఎక్కడ బైక్లు వస్తున్నాయి. ఒక్క నిమిషం గైస్, అరే మీ మమ్మీ ఎదురా, ఏంది ఇక్కడ ఉన్నావు, ఎక్కడ అరుస్తుంది? క్యూట్గా ఉంది కదా. అయ్యయ్యో చు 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 చు. మమ్మీ ఎక్కడమ్మా? రోడ్డు పైన ఇలా ఉంటే ఎట్లా? బాగుంది కదా. బేబీయా బాయా? ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఉన్నది ఇది. ఇది దీని మమ్మీ ఎక్కడికి పోతుంది? ఈ రోడ్డు క్రాస్ చేయాలనుకునింది, క్రాస్ చేస్తే ఇక్కడ ఎక్కడన్నా ఉందా? వన్ మినిట్, వాటర్ కావాలా? ఉండు ఈడ, మీ మమ్మీ ఎక్కడ వస్తుంది చూద్దాం. దీని మమ్మీ ఎక్కడ? ఓహో, పడతావు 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 మా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? No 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 లేదు లేదు లేదు. కూర్చో కూర్చో కూర్చో. ఓకే ఓకే, ఆడ జారుతుందా?
ఓకే, దీని మమ్మీ ఎక్కడ? ఏం చేద్దాం అబ్బా దీన్ని? ఇది ఎట్లా అంటే ఎట్లా పోతుంది రోడ్డు పైన, వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. రైస్ బేబీనా boy? Boy. Okay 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 okay, relax, ఉండు ఉండు, మీ మమ్మీని ఎత్తుకుతాను. ఒక నిమిషం గాయ్స్, ఇది కార్లో ఉండని పోయి చూస్తాను వీళ్ళ మమ్మీ ఎక్కడుందో. ఎక్కడ లేదు. అరే మీ మమ్మీ లేదురా. నీ పేరేం పేరు? యాక్చువల్లీ మీకు తెలుసు నాకు డాగ్స్ అంటే బాగా ఇష్టం, పెట్స్. ఓయ్ ఏమైనా తిన్నావా? వాటర్ కావాలా? 1 సెకండ్, వాటర్ ఇద్దాం. బాగుంది కదా చాలా. ఓకే చిన్నా, నీ పేరేం పేరు? అది అయ్యో అయ్యో, వస్తావా నాతో పాటు మా ఇంటికి? ఎందుకు అలిగి వెళ్ళిపోతున్నావా? సూసైడ్ చేసుకుందాం రోడ్డు పైకి వచ్చా నువ్వు కూడా? ఎదిరా మీ మమ్మీ. ఏం చేద్దాం గాయస్, వీడిని పెంచుకుందామా? కానీ నాకు వీటిపైన ఎఫెక్షన్ పెరిగిపోతే వీటిని వదిలి ఉండలేను. వీటికి ఏమైనా అయితే కన్నా దాంట్లోంచి బయటికి రావాలంటే చాలా కష్టం. కానీ పాపం అనిపిస్తుంది దీన్ని చూస్తే, క్యూట్గా కూడా ఉంది, ముద్దాడుతుంది. హంటింగ్ పోయేటప్పుడు దొరికారంటే వీడు మనకు కలిసి వస్తాడు. ఒక నిమిషం. ఓయ్ కమా ఇంకా నువ్వు కూడా ఇంకా ontari vihari టీమే. రే జో కాదు, జో జో కూడా కాదు, జోర్. రే జోర్ జోర్ రే జోర్, పేరు నచ్చిందా? జోర్. ఓకే గైస్, మన జోర్. ఓహో ఓహో, కంగారు పడ కంగారు పడ కంగారు పడ కంగారు పడ కంగారు పడ. ఓకే, వీడి పేరు జోర్ అని పెడదామా? అందరికి హాయ్ చెప్పరా. అప్పుడే హాయ్ చెప్తున్నాడు. సో జోర్ పేరు నచ్చిందా? జోర్ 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 జోర్. గైస్ పబ్లిక్ ఎక్కడికి వెళ్తున్నారు? జోర్. ఓకే, ఎనీవే ప్రజెంట్ అయితే ఇంటికి తీసుకెళ్దాం. ఇలా రోడ్డు పైన వదిలేను. Let's go. Okay guys, ఏంది చెప్తానా ఇప్పుడు? అయ్యో, ఆ వీడియోలో ఈ వీడియో పెడతానా లేదా? ఓకే, యాక్చువల్లీ నేను ఒక హాంటెడ్ ప్లేస్ నుంచి వస్తుంటే మన జోరు రోడ్డుకు అడ్డంగా వచ్చి మనల్ని ఆపాడు. ఏమో నేను వీడియో ఇట్లా ఆన్ చేసుకుని మాట్లాడుకుంటూ పోతున్నా, పోయేటప్పుడు ఏదైనా నాకు ప్రమాదం నుంచి కాపాడాలని ఇటు రోడ్డు పైకి వచ్చాడేమో అనే ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది. అక్కడ ఆగి చాలాసేపు అయితే వెయిట్ చేశాను, చూసే ఉంటారు వీడియోలో. వాళ్ళ మమ్మీ అయితే కనపడలేదు. జోరుగాడేమో ఎందుకో ఫీల్ అవుతున్నాడు. ఒక నిమిషం చూపిస్తా. గైస్, వీడిని అయితే హాస్పిటల్ తీసుకొచ్చా ఫస్ట్, ఇంటికి పోకముందే. Hi bro. Bro Telugu Hindi?
Telugu.
Telugu వచ్చా? ఇది యాక్చువల్లీ నాకు రోడ్డు పైన దొరికింది.
ఓకే.
అక్కడ చాలాసేపు వెయిట్ చేశా.
హ్మ్.
టైం ఉందా కొంచెం మాట్లాడదాం అంటే, సడన్గా రోడ్డు పైన వస్తుంటే కనపడింది.
హ్మ్.
చాలాసేపు వెయిట్ చేశాను కానీ దీని తల్లి రాలేదు.
ఓకే.
ఇది సరే ఇంటికి తీసుకెళ్దామని ఉన్నా.
హ్మ్.
ఏ కండిషన్లో ఉంది చూస్తావా? ఇది ఎన్ని రోజుల పిల్ల ఉంటుంది?
ఇది 2.5 మంత్స్ ఉంటది.
2.5 మంత్ ఉంటుందా? ఓకే.
ఓకే సార్, ఇది ఫైన్.
బాగానే ఉంది కదా. జోరు నీకేం కాలేదంట. ఈ కారులో వస్తుంటే వణుకుతుంది గడగడ గడగడ అని.
వణుకుతుంది, భయపడుతుంటుంది, కొత్త వాళ్ళు కదా.
ఇంకోటి తెలుసా, రోడ్డు పైన అసలు దానికి ఏంగా మైండ్ వచ్చిందో లేదో అర్థం కావట్లేదు. కార్లు వస్తున్నాయి, బైకులు వస్తున్నాయి నైట్ టైంలో ఇట్లే కూర్చునింది.
ఎక్కడ దొరికింది సార్?
ఇది చేవేళ్ళ దగ్గర.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనికి పాలు పెట్టచ్చా?
సెర్లాక్.
సెర్లాక్ ఓకేనా? ఇది బేబీ సెర్లాగా దీనికి సపరేట్ ఉంటాయా?
దీనికి సెపరేట్ ఉంటుంది, బేబీ సెర్లాక్ కాదు, వెటనరీ ఫార్మసీలో దొరుకుతుంది.
ఓకే, మీ దగ్గర దొరకదా?
ఇప్పుడు మా దగ్గర ఉంటే చూస్తాం.
1 kg 700 grams. ఇంతకు ఏం కాదు కదా బ్రో అది?
టిక్స్ ఫ్లైస్ ఉన్నాయా?
ఓకే ఓకే, రిజల్ట్ వస్తుందా?
వస్తుంది.
ఓకే, చాలా ఉన్నాయి బ్రో దీనికి.
ఒకటి పౌడర్ కూడా ఇస్తాను, అది కూడా వేసేయండి.
Okay done.
ఈ బాడీ వెయిట్ తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వేయద్దు,
Zero zero relax. ఎక్కువైందా?
ఎక్కువ వేయద్దు.
అరే 10 days అనుకున్నా నీకు 2.5 months రా. ఏరా చావడానికి పోతుంటే తీసుకొచ్చాడు అనుకుంటున్నావా? ఏం కాలే. హాయ్ చెప్పు. అండ్ గైస్ దీని ఫుడ్ ఇది చూడు, నీ ఫుడ్ ఇక్కడ మనోడు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఉన్నా, ఇక్కడే ఉన్నా. హాయ్ వద్దు, చాలు చాలు, హాయ్ చెప్పింది చాలు. గైస్ వీడు ఏం చేస్తున్నాడు చూడండి, కనపడుతున్నారా?
హే, ఇంక వచ్చేసినావా? నువ్వు కూడా డ్రైవింగ్ చేస్తావా? ఉడిపి దగ్గరికి వచ్చాను. బ్రేక్ఫాస్ట్ తినేసి దానికి కూడా ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ పెడదాం. ఈసారి తగ్గేదిలే, ఇంటికి కూడా పెంచుతున్నా. అంటే ఈనాడ మానేద్దాం. ఇంకా ఒక 6 నెలలు ఇడికి రావాలి హెయిర్. లేడీస్ ఏదైనా మంచి షాంపూ ఆయిల్ ఉంటే కమెంట్ చేయండి అమ్మా.